క్రీస్తునాథుని యందు ప్రియమైన విశ్వాసులారా, తంబి భక్తులారా, దివ్యవాణి టీవీ చూస్తున్న విశ్వాసులారా, మరి మొట్టమొదటిగా మనందరము కూడా బ్రదర్ జోసెఫ్ తంబి సమాధి యొద్ద ఉన్నాము. మరి ఈరోజు ఒక చక్కటి అద్భుతమును మనందరము కూడా ధ్యానించుకుందాం. ఒక కుటుంబములో బ్రదర్ జోసెఫ్ తంబి ఏ విధముగా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించి ఉన్నాడు. తంబి వెలుగు ప్రతి నెల కూడా మరి మాసపత్రిక ప్రతి ఇంటికి కూడా వస్తూ ఉన్నది. ఆ తంబి వెలుగు పత్రికలో నేను చదివి ఉన్నాను. ఏమిటి ఆ అద్భుతం అంటే, విజయవాడ నుండి ఒక స్త్రీ ఇక్కడికి వచ్చి ఉన్నది. ఆ స్త్రీ బ్రదర్ జోసెఫ్ తంబి గారి యొక్క సమాధి యొద్దకు వచ్చి కన్నీటితో దుఃఖముతో ఈ విధముగా ప్రార్థన చేస్తూ ఉన్నది. ఏమిటయ్యా ఆ ప్రార్థన అంటే, తంబి గారా నాకు సంతాన వరమును దయచేయండి, తంబి గారా నా అత్త మామల చేత, నా భర్త చేత, నా బంధువుల చేత, నా స్నేహితుల చేత నేను గొడ్రాలను, నేను గొడ్రాలను, నేను గొడ్రాలను అనే ఆ పదాన్ని వినలేకపోతూ ఉన్నాను. ఇక నేను చివరిగా నేను బ్రదర్ జోసెఫ్ తంబి గారు ఒక పరిశుద్ధుడు ఉన్నాడు అని విని ఈ ప్రాంతమునకి నేను వచ్చి ఉన్నాను. నేను మొట్టమొదటిగా ఇక్కడికి వస్తూ ఉన్నాను. తంబి గారా, ఇక మీరు నాకు సంతాన వరమును దయచేయండి, లేనిచో నేను మరణిస్తాను, నేను సూసైడ్ చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఇంకా ఈ దుఃఖము భరించే శక్తి లేదు. ఎంతోమంది అపహాసకులు నన్ను అవమానిస్తూ ఉన్నారు, ఎంతోమంది నన్ను హేళన చేస్తూ ఉన్నారు. నీకు పిల్లలు పుట్టరు, నీకు పిల్లలు పుట్టరు, నీకు పిల్లలు పుట్టరు, నువ్వు గొట్టాలవు. ఇక ఈ మాటలు నేను వినలేను తంబిగారా. మరి అక్కడ అద్భుతం జరుగుతూ ఉన్నది. కన్నీటి ప్రార్థన, దుఃఖకరమైన ప్రార్థన, హృదయ పరివర్తనము చేసే ప్రార్థన ఆ తంబి గారు ఆలకించి ఆమెకు సంవత్సరము అవిన తర్వాత ఆమె గర్భఫలమును ఆయన పండిస్తూ ఉన్నారు. ఇది కథ కాదు, ఏమిటంటే ఇది జరిగిన వాస్తవము. ఎందుకంటే తంబి గారు సమాధి వద్ద ఎన్ని అద్భుతాలు జరుగుతూ ఉన్నాయో ప్రతి ఒక్క విశ్వాసి విశ్వాసురాలు తెలుసుకుని ఈ ప్రాంతము దగ్గరికి రావాలనేదే నా ఆశ, నా అభిలాష.
మరి ఈరోజు వాక్యములో మనము చూస్తూ ఉన్నాము, మొదటి భాగములో హృదయ పరివర్తనము చెందండి, లేకపోతే మీ కుటుంబాలు నాశనమగుతాయి. హృదయ పరివర్తన చెందనచో నీకు కావలసిన ఆశీర్వాదములు నేను ఇవ్వను. బాప్తిసం యోహాను గారు తన పరిశుద్ధ కార్యక్రమమును, తన బోధనను ఈ మాటతోనే ఆయన ప్రారంభించి ఉన్నారు. పరలోక రాజ్యము సమీపించినది, హృదయ పరివర్తనము చెందండి. ఇక యేసు ప్రభు కూడా తన పరిశుద్ధ కార్యక్రమమును ఈ మాటతోనే ఆయన ప్రారంభించి ఉన్నారు. హృదయ పరివర్తనము చెందండి, పరలోక రాజ్యము సమీపించనది. మరి తనను అనుసరించిన ఆ శిష్యులు పేతురు గారు కూడా మొట్టమొదటి ప్రసంగములో, ఓ పాపులారా, ఓ మూర్ఖులారా, యేసు ప్రభువుని సిలువ వేసి చంపి ఉన్నారు, అయినా పర్వాలేదు, ఆయన మనందరి కోసం రక్తము చిందించి ఉన్నాడు. మీరు ఎప్పుడైనా దేవుణ్ణి తెలుసుకోండి, ఎప్పుడైనా ఆ నీతిమంతుని రక్తము వలన మనం పరిశుద్ధులమవుతాము, హృదయ పరివర్తనము చెందండి అని చెప్పి ఆ మాటతోనే ఆయన తన మొట్టమొదటి ప్రసంగమును ఆయన ప్రారంభిస్తూ ఉన్నారు. ఇది ఒక పార్టు. ఇక రెండవ పార్టులోకి మనం వచ్చినట్లయితే అంజూరపు చెట్టు. అంజూరపు చెట్టు ఆ యజమానుడు ఆ పండ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒక్క సంవత్సరము కాదు, 2 సంవత్సరములు కాదు, 3 సంవత్సరముల నుండి అంజూరపు చెట్లు పండ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఆ చెట్టు ఫలించటలేదు, ఆ చెట్టు ఫలాలను ఇవ్వటం లేదు, ఆ చెట్టు ఇక వృధా అని చెప్పి యజమానుడికి కోపం వచ్చింది. యజమానుడికి కోపం వచ్చింది. యజమానుడు తోటమాలిని పిలిచి ఈ విధంగా చెబుతూ ఉన్నాడు, ఇదిగో ఈ చెట్టు 3 సంవత్సరముల నుండి ఇక్కడే ఉన్నది, ఇది వృధాగా పడి ఉన్నది, స్థలము వృధా, ఈ చెట్టు యొక్క ఫలములు కూడా లేవు, దీనిని నరికేసేయి, దీనిని నరికి పారివేసేయి, ఇక ఈ చెట్టు మనకి వద్దు అని చెప్పి యజమానుడు చాలా కోపముతో చెప్పగానే తోటమాలి చక్కటి సమాధానం చెప్తూ ఉన్నాడు. ఓ యజమానుడా, ఇంకొక సంవత్సరము ఓపిక పట్టండి, జస్ట్ 1 ఇయర్ ఓపిక పట్టండి, ఈ చెట్టు నుండి నేను ఫలాలను బయటకు తీస్తాను, ఈ చెట్టు నుండి పండ్లను నేను బయటకు తీస్తాను, ఎరువు వేస్తాను, నేను దీని మీద ఎక్కువ శ్రద్ధను చూపుతాను అని చెప్పి యజమానుని యొక్క కోపమును ఆయన నెమ్మదిగా చేస్తూ ఉన్నాడు. మరి ఈరోజు దీని యొక్క ముఖ్య భావము మనందరము కూడా తెలుసుకోవాలి. కొంతమంది 70 సంవత్సరములు, కొంతమంది 60 సంవత్సరములు, కొంతమంది మరి జూబిలీలు చేసుకుంటూ ఉన్నారు. ఏదైనా లాభం కనిపిస్తూ ఉన్నదా?
దేవుడి యొక్క బిడ్డలుగా మనము ఎటువంటి ఫలాలను ఇస్తూ ఉన్నాం? పవిత్రాత్మ వరములనే ఆ ఫలాలను మనం ఇస్తూ ఉన్నామా? లేదా మనలో ఉన్న హృదయము నుండి వచ్చే ఆ చెడు ఆలోచనలు, చెడు వ్యసనాలనే ఫలాలను మనం ఇస్తూ ఉన్నామా? ఆత్మ పరిశీలన మనందరము కూడా చేసుకోవాలి. పునీత పౌలు గారు ఎఫెసీయులకు వ్రాసిన లేఖ 5వ అధ్యాయము 16వ వచనము ఒక్కసారి మనందరము కూడా చదివినట్లయితే అందరూ కూడా చెప్పండి, ఇవి చెడు దినములు కనుక దొరికిన ప్రతి అవకాశమును సద్వినియోగము చేసుకొనుడు. ఇవన్నీ కూడా చెడు దినాలు, చెడు లోకము, ఇదంతా కూడా పాపముతో నిండిపోయి ఉన్నది. అందుకనే మనందరము కూడా చెడు దినాలలో ఉన్నాం, చెడు లోకములో ఉన్నాం, పాపపు లోకములో ఉన్నాం. కనుక దొరికిన ప్రతి అవకాశమును కూడా సద్వినియోగము చేసుకోవాలి. ఆ అవకాశములు ఏమిటి? ఆ అవకాశములు ఏమిటి? మీ ముందున్నాయి ఆ అవకాశములు. కానీ ఎటువంటి అవకాశములను మనము సద్వినియోగము చేసుకుంటూ ఉన్నాం? మొట్టమొదటి అవకాశము హోలీ బైబుల్, పరిశుద్ధ గ్రంథము. It is a love letter from God. ప్రభువే, దేవుడే ప్రేమ లేఖను మనకు అందిస్తూ ఉన్నాడు. అది ఎంతవరకు మనం ఆ పరిశుద్ధ గ్రంథమును, ఆ అవకాశమును మనం ఉపయోగించుకుంటూ ఉన్నాం? The Holy Eucharist, దివ్య పూజ ఎంతవరకు మనం ఉపయోగించుకుంటూ ఉన్నాము? ఈ దివ్య పూజ పట్ల భక్తి, దివ్య సప్రసాదం పట్ల ప్రగాఢమైన విశ్వాసము ఎందుకు మనలో లోపిస్తూ ఉన్నది? క్రమేణా మన కుటుంబాలు ఎందుకు పాపములోకి వెళ్ళిపోతూ ఉన్నాయి? ఎందుకు మన కుటుంబాలు మంచి ఫలాలను, ఆ యజమానుడు ఆశించే, ఆ క్రీస్తు ఆశించే ఫలాలను ఎందుకు ఇవ్వలేకపోతూ ఉన్నాము? ఎందుకు మన జీవితములను దుర్బలము చేసుకుంటూ ఉన్నాము? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఇక రికన్సిలేషన్, పాప సంకీర్తనము. ఇదిగో హృదయ పరివర్తనము చెందండి, ఇదిగో పశ్చాత్తాపపడండి, ఇదిగో మీ కుటుంబాలన్నీ కూడా దండింపబడవు, శిక్షింపబడవు. నా ఆశీర్వాదములు పుష్కలముగా మీ కుటుంబాలపై నేను ఇస్తాను. మరి ఆ పాప సంకీర్తనము, ఆ రికన్సిలియేషన్ మనము అలా ఉపయోగించుకున్నట్లయితే, మనము మంచి పాప సంకీర్తనము చేసినట్లయితే, మనము కూడా ఆ ప్రభు యజమానుడు ఆశించు అంజూరపు చెట్టు ఏ విధముగా అయితే పండ్లు ఇవ్వకుండా వృధాగా ఉన్నదో, కానీ మనము పండ్లను ఇస్తాము. దేవుడికి మెచ్చే పండ్లు, దేవుడికి ఇష్టమైన పండ్లు మన జీవితంలో మనము ఇవ్వగలము. అదే విధముగా మనకి అవకాశము పరిశుద్ధాత్మ, మనందరిలో పరిశుద్ధాత్మ ఉన్నది. జీవించుచున్నది నీవు కాదు, నేనే నీలో జీవిస్తూ ఉన్నాను.
ఆ పరిశుద్ధాత్మను, ఆ అభిషేకమును మనం దుర్వినియోగం చేసుకుంటూ ఉన్నాం. బాప్తీసము మనము పొందినప్పుడు ఆ ఆత్మ మనందరిలో కూడా ఏం చేసి వచ్చు అన్నది. కానీ ఆ ఆత్మను మనము విచారంకు గురి చేస్తూ ఉన్నాం, బాధకు గురి చేస్తూ ఉన్నాం. మన పాపపు క్రియల ద్వారా, మన పాపపు మార్గము ద్వారా ఆ ఆత్మను మనము మరి దుర్వినియోగం చేస్తూ యేసు ప్రభుకు దూరముగా జీవిస్తూ ఉన్నాం. ఇక చక్కటి అవకాశము మరియ తల్లి, మన అమ్మ, మన మంచి ఫలాలను ఇవ్వాలన్నా, మనందరము కూడా మంచి క్రైస్తవులుగా ఉండాలన్నా, మన మంచి బిడ్డలుగా ఉండాలన్నా ఆ అమ్మ మనకి ఆదర్శవంతము. ఆ అమ్మ నుండే పొందిన బ్రదర్ జోసెఫ్ తంబి మనకి ఆదర్శవంతము. ఆయన జీవితమే ఒక పెద్ద మరి కథలాగా మనము వర్ణించుకోగలము. ఆ పునీతుడు, ఆ దైవ సేవకుడు, ఆ గొప్ప వ్యక్తి ఈ ప్రపంచమనే బ్రదర్ జోసెఫ్ తంబి మాట వినగానే అందరిలో కూడా ఒళ్ళు పులకరించిపోతూ ఉన్నది. ప్రతి ఇంటిలో కూడా బ్రదర్ జోసెఫ్ తంబి పేరు, ప్రతి ఇంటిలో కూడా బ్రదర్ జోసెఫ్ తంబి ఫోటో, ప్రతి ఇంటిలో కూడా బ్రదర్ జోసెఫ్ తంబి పేరట పూజలు. మరి ఎన్ని అద్భుతాలు, ఎన్ని అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. నీవు నేను ఎందుకు మంచి ఫలాలను ఇవ్వటం లేదు? మరి బ్రదర్ జోసెఫ్ తంబి గారు ఇక్కడ ఉండి మరి చెడిపోయిన కుటుంబాలు, పాపములో ఉన్న కుటుంబాలను ఆయన ఆ యజమానుడికి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆ యజమానుడికి పరలోక సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. ఓ యేసయ్యా, వీళ్ళు పాపాత్ములే, వీళ్ళు మూర్ఖులే, కానీ వీరి కోసం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. వీరి కుటుంబాలను తిరిగి నేను నిర్మిస్తాను, వీళ్ళ విశ్వాసములు బలపడేలా చేస్తానని నేను చెప్పేసి ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తిని కూడా బ్రదర్ జోసెఫ్ తంబి గారు ప్రభావితం చేస్తూ ఉన్నారు. ఇన్స్పిరేషన్ ప్రభావితం చేస్తూ ఉన్నారు. వారి జీవితాలను మార్చివేస్తూ ఉన్నారు. పాపముతో వచ్చిన, కన్నీటితో వచ్చిన, దుఃఖముతో వచ్చిన ఎంతోమంది విశ్వాసుల యొక్క జీవితాలను అద్భుతాలతో, అద్భుతాలతో, ఎన్నో ఆశ్చర్యకరమైన సంఘటనలతో ఆయన వారి యొక్క జీవితాలను ప్రభావితం చేస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా అద్భుతాలు పొందుతూ ఉన్నాడు. అదే విధముగా మారు మనస్సు కూడా, హృదయ పరివర్తనము కూడా పొందుతూ ఉన్నారు. ఆ బ్రదర్ జోసెఫ్ తంబి గారి ప్రార్థన సహాయం ద్వారా అందరి కుటుంబాలలో కూడా నెమ్మది నెమ్మదిగా మార్పును తీసుకొస్తూ ఉన్నాడు ఈ పెద్ద పునీతుడు, ఈ పెద్ద దైవ సేవకుడు. ప్రతి కుటుంబంలో కూడా ఆయన మధ్యస్థ ప్రార్థన ద్వారా పాపములో ఉన్న కుటుంబాలన్నిటినీ కూడా హృదయ పరివర్తనము చెందేలాగా, పశ్చాత్తాప పడేలాగా, వారిని శిక్ష నుండి, వారిని మరి నరకము నుండి ఈ దైవ సేవకుడు కాపాడుతూ ఉన్నారు. మరి నువ్వు నేను కూడా మరి పరిశుద్ధ తంబి గారి యొక్క స్థలములో ఉన్న మనము మరి ఈ సమాధిలో ప్రార్థన చేసుకుందాం. ఓ తంబి గారా, ఇక నుండి ఇక మీదట మా యజమానుడు క్రీస్తు ఆశిస్తున్న ఆ మంచి ఫలాలను, ప్రేమ అనే ఫలము, క్షమాగుణము అనే ఫలము, ఓర్పు అనే ఫలము, శాంతి సమాధానములనే ఫలము, ఈ ఫలాలన్నీ కూడా, ఈ మంచి పండ్లన్నీ కూడా నేను నా కుటుంబంలో ఉన్న వ్యక్తులకి, నా పొరుగు వారికి, నా బంధువులకు ఇవ్వాలి తండ్రి. నేను వృధాగా ఈ యొక్క భూమిలో ఉండకూడదు, నేను వృధాగా ఈ లోకంలో ఉండకూడదు. నా పుట్టినరోజులు, నా మ్యారేజ్ డే, నా జూబిలీలు ఇవన్నీ కూడా వృధా తండ్రి. నేను మారు మనస్సు పొందకపోతే, నేను హృదయ పరివర్తన చెందకపోతే. ప్రార్థించుకుంటూ ఈ పూజా బలిలో ఆ బ్రదర్ జోసెఫ్ తమ్మి గారి మధ్యస్థ ప్రార్థన మన కుటుంబాల తోడుగా ఉండాలని ప్రార్థించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.